మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వైసీపీ ప్రభుత్వంపై టీడీపీ అధినేత Chandrababu తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. వైసీపీ పాలన వచ్చిన తరువాత రైతుల బలవన్మరణాల్లో దేశంలోనే ఏపీ నంబర్ వన్ స్థానానికి వచ్చిందని విమర్శించారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయారని Chandrababu మండిపడ్డారు. రాష్ట్రంలో కాంట్రాక్టర్లు బలవన్మరణాలు చేసుకుంటున్నారన్నారు. రాజధాని పేరును గర్వంగా చెప్పుకునే రోజు వస్తుందని చెప్పారు. ఉద్యోగాలు రావాలంటే పెట్టుబడులు రావాలన్న Chandrababu మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాట ఆడారని విమర్శించారు. జగన్ రివర్స్ పాలన ఏపీని ముప్పై ఏళ్లు వెనక్కి తీసుకెళ్లిందని తెలిపారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో అందరూ జగన్ బాధితులా కాదా అని ప్రశ్నించారు. ఈ అరాచక పాలనకు చరమగీతం పాడాలా వద్దా అని ప్రశ్నించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.